తెలంగాణ కాంగ్రెస్ కొన్ని రోజులుగా అల్లకల్లోలంగా మారింది. పార్టీ లైన్కి వ్యతిరేకంగా మాట్లాడినా చర్యలు లేవు. రహస్య భేటీలు జరిగినా కదలిక ఉండదు. మొత్తంగా ఓ మంత్రికి వ్యతిరేకంగా సీఎం కుర్చీకే ఎసరు పెట్టేలా వ్యవహారం నడుస్తున్నా మొద్దు నిద్ర వీడటం లేదు. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ పరిస్థితి తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కున్నట్టు ఉంది. అధికారంలోకి రాగానే ఇతర పార్టీల నుంచి నేతలను చేర్చుకుని సొంత పార్టీ నేతల కంటే కొత్తగా వచ్చిన వారికే ప్రాధాన్యం ఇవ్వడం ఆ పార్టీనే ముంచేలా చేస్తోంది. అలాగే తెలంగాణలో ఎన్నడూ లేని కులాల చిచ్చు రాజేసింది. ఘనకార్యం చేస్తున్నట్టు నిర్వహించిన సర్వే కొత్త తలనొప్పి తెచ్చింది. అసలు కులగణన చేసిన తీరే ఎన్నో ప్రశ్నలు లేవనెత్తింది. ఇక దీన్ని సొంత పార్టీ నేతలే విమర్శించినా చర్యలు తీసుకోలేదు. కులగణన సర్వే రిపోర్టుపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ విమర్శలు చేశారు. అంతేకాదు, ఓ సామాజిక వర్గాన్ని నవీన్ దూషించి కులాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. దీనివల్ల తెలంగాణలో అశాంతిని కలిగించే కుట్ర లేకపోలేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య మీటింగ్ షేక్ చేసిందనే చెప్పాలి. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరుపై చర్చ జరుగుతోంది. ప్రభుత్వం CM revanth reddy ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన హైడ్రా విషయంలో ఎమ్మెల్యే దానం నాగేందర్ విమర్శలకు దిగుతున్నారు. ఏకంగా హైడ్రా అధికారులకు వార్నింగులు ఇస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తీరుతో కుమ్ములాటలు తెరపైకొచ్చాయి. స్థానిక క్యాడర్తో మహిపాల్ రెడ్డికి పొసగకపోవటం, కాట శ్రీనివాస్ గౌడ్ వర్గంతో గొడవలతో ఆ నియోజకవర్గంలో పరిస్థితి చేదాటిపోయింది. ఇలా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారితో కాంగ్రెస్లో ధిక్కార స్వరాలు తార స్థాయికి చేరాయి. దీనిపై సీనియర్ కాంగ్రెస్ నేతలు ఆగ్రహంగా ఉన్నారని సమాచారం. బయట నుంచి వచ్చిన నేతలు తమ పార్టీని నాశనం చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. వారిని బహిష్కరించకపోతే పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని చెబుతున్నారు. ఇక సోషల్ మీడియాలో కాంగ్రెస్ పరువు తీసినంత పని ఆ పార్టీ చేజేతులా చేసుకుందని అంటున్నారు. అధికారిక ఎక్స్ హ్యాండిల్లో పెట్టిన పోల్ పరువు తీసింది. మరోవైపు మంత్రి పదవుల కోసం ఆశలు పెట్టుకున్న వారిలో అసంతృప్తి రోజు రోజుకు పెరిగిపోతోంది. అలాగే అధికార పార్టీ ఎమ్మెల్యేలకు తమ నియోజకవర్గాలకు నిధులు అందడం లేదని అసహనంగా ఉన్నారు. ఇలా అన్ని విధాలుగా అధికార పార్టీలో ముసలం మొదలైంది. ఇంత జరుగుతున్నా పార్టీ అధిష్టానం స్పందించడం లేదని ఆ పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు.